ఈరోజు మష్రూమ్ కర్రీ అయితే తయారు చేసుకోబోతున్నాం గ్రేవీతో. అలానే నాటుకోడి పులుసు ఎలా పెట్టుకుంటామో అలా. ఇప్పుడు మనం దానికి కాంబినేషన్గా కార్న్ పలావ్ అయితే తయారు చేసుకోబోతున్నాం. మంచి రుచితో ఈ రెండు కాంబినేషన్లు కూడా చాలా బాగుంటాయి. ఎలానో ప్రాసెస్ అంతా చూసేద్దాం. ముందుగా రెండు మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయలు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని జార్లో వేసుకోవాలి. ఇలాచీ కూడా ఒక 4, లవంగాలు ఒక 3, మిరియాలు ఒక పావు స్పూన్, దాచిన చెక్క చిన్న ముక్కలు 2 వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పేస్ట్గా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఆయిల్ అయితే తీసుకోవాలి. ఒక 10 స్పూన్ల లాగా ఇలా తీసుకొని ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పావు స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపట అన్న తర్వాత దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఒక ఉల్లిపాయ సరిపోతుంది, పెద్ద సైజులో ఉన్న తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక అర స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని వీటన్నిటిని కలిసేటట్టు కలుపుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. దాని తర్వాత ఇందాక మనం మిక్సీ వేసుకున్న పేస్ట్ దీంట్లో వేసేసుకొని బాగా కలిసేటట్టు కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అయితే వేసేసుకోవాలి. ఒక 2 నిమిషాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము. ఆ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత దీంట్లోకి కారం ఒక 2 స్పూన్లు, ఆ ఉల్లిపాయ ముక్కలకి ఆ కారం అంతా కలిసేటట్టు ఒక్కసారి బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే ఉంచుకోవాలన్నమాట. మళ్ళీ 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు దీంట్లోకి వాటర్ తీసుకోవాలి. ఇక్కడ మనం పులుసులాగా పెట్టుకుంటున్నాము కాబట్టి 1 లీటర్ వాటర్ అయితే తీసుకోవాలి. మీరు చేసుకునే మష్రూమ్ కర్రీ అది కూడా పులుసులాగా చేసుకునే దాన్ని బట్టి తీసుకోవాలి. ఇక్కడ 2 ప్యాకెట్లకి అయితే మనం తీసుకుంటున్నాం మష్రూమ్ గ్రేవీ కర్రీకి. ఇలా ఒక 5 నిమిషాలు అయితే వీటిని బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మష్రూమ్ వేసేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత పావు గంట సేపు అయితే ఇలా బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కూడా తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు, జీలకర్ర ఒక అర స్పూన్ వేసేసుకొని ఒకసారి కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒక పావు గంట 20 నిమిషాలు అయితే బాగా మరిగించుకోవాలి. ఈ లోపు మనం కార్న్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కార్న్ పలావ్ మంచి రుచితో రావాలంటే 3 స్పూన్లు ఇక్కడ నెయ్యి తీసుకొని 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి మసాలా దినుసులు వేసుకోవాలి. పావు స్పూన్ మిరియాలు, ఒక యాలుక్కాయ, బిర్యానీ ఆకు ఒక 3, దాచిన చెక్క చిన్న ముక్కలు 2, ఉల్లిపాయ 1 తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని, అలానే పచ్చిమిర్చి కూడా ఒక 2 అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని, ఉప్పు ఒక అర స్పూన్, చిటికెడు పసుపు వేసేసుకొని బాగా కలిసేటట్టు ఒక్కసారి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసేసుకొని, అలానే గుప్పెడు దీంట్లోకి కొత్తిమీర కూడా ఇలా సన్నగా కట్ వేసుకొని కలిపేసుకోవాలి ఒక్కసారి. ఇప్పుడు దీంట్లోకి కారం కూడా ఒక స్పూన్ అయితే తీసుకోవాలి. ఇలా వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోవాలి. కార్న్ వేసుకుంటున్నాము కాబట్టి కారం కూడా వేస్తే చాలా బాగుంటది అనమాట.
ఇప్పుడు దీంట్లోకి కార్న్ అయితే తీసుకోవాలి. ఒక కప్పున్నర తీసుకోవాలి. ఇలా తీసుకొని బాగా కలిసేటట్టు ఒక్కసారి కలిపేసుకోవాలి. ఈ కార్న్ అనేది తీసుకునేటప్పుడు నీట్గా చేసుకోవాలి, దాంట్లో పీచు ఏమీ లేకుండా. అలా చేసుకొని ఇలా వేసుకున్న తర్వాత కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి తీసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి బాస్మతి రైస్ వేసేసుకోవాలి. ఇవి కూడా 2 కప్పులు బాస్మతి రైస్కి 4 కప్పులు వాటర్ అయితే పోసుకోవాలి. ఈ బాస్మతి బియ్యం దీంట్లో వేసుకునేటప్పుడే ఒక అర్ధ గంట అయితే వీటిని నానబెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇలా వాటర్ పోసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకున్న తర్వాత ఫైనల్గా నిమ్మరసాన్ని ఒక చెక్క పిండుకున్నామంటే రుచి బాగుంటుంది, పొడి పొడిగా వస్తుంది రైస్ కూడా. మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రానిచ్చుకోవాలి. mushroom pulusu ఎలా ఉందో చూసేద్దాం. చూసారు కదా, మూత తీసుకొని ఇలా ఫైనల్గా ఇలా పులుసు అనేది దగ్గరకు వచ్చిన తర్వాత కొత్తిమీర ఒక గుప్పెడైతే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని నిమిషం పాటు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇక బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉండే నాటుకోడి పులుసు టైపులో ఇలా మనకి మష్రూమ్ గ్రేవీ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇలా కార్న్ పలావ్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇది బ్రేక్ఫాస్ట్ గా కూడా డైరెక్ట్ గా తినేయొచ్చు. ఎలా తిన్నా చాలా చాలా రుచిగా ఉంటది అనమాట. ఇలా కార్న్ పలావ్ లోకి కాంబినేషన్ గా చూస్తే మనకి మష్రూమ్ గ్రేవీ, అది కూడా పులుసు లాగా ఇలాగా నాటుకోడి పులుసు లాగా తయారు చేసుకున్నామంటే ఇంకా చాలా బాగుంటది.